అధికారులకి ఎన్నికల కోడ్ ఏంటండి? కాన్స్టిట్యూషన్ వాళ్ళకి వేదంగా ఉండాలి, చట్టం వాళ్ళకి వేదంగా ఉండాలి. వాళ్ళకి ఎన్నికల కోడ్తో సంబంధం లేదండి. వాళ్ళు మొదటి నుంచి కూడా తప్పులు చేస్తా ఉన్నారు. వైకాపా నాయకులు ముఖ్యమంత్రి ఏం చెప్తే ఆ తప్పులు చేసుకుంటా పోయారు. ఇప్పుడు వాళ్ళు వేరేగా చేయలేరు, ఎందుకంటే వాళ్ళకి సర్వైవల్ క్వశ్చన్. ఇప్పుడు తెలుగుదేశం కానీ జనసేన ఈ బీజేపీ కలిపి కూటమి వస్తే ఖచ్చితంగా వాళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి అది రాకుండా చేయాలంటే ఇంకేం చేయాలో చేస్తారు. ఇంకోటి, తప్పులు చేసి ఉన్నారు జగన్ గారి దగ్గర వాళ్ళ చిట్టాలన్నీ ఉన్నాయి, ఎవరు అధికారులు. వాళ్ళు ఇప్పుడు వేరేగా చేస్తే ఆయనే ముందు శిక్షిస్తాడు. But with the devil and deep sea అధికారులు ఇవాళ ఈ రాష్ట్రంలో తీవ్రమైన ఇబ్బందులు పడతారు ఖచ్చితంగా. అంచేత మా నాయకుడు అందుకే మాట్లాడుతున్నారు, ఇప్పటికైనా రియలైజ్ అవ్వండి, ఇప్పటికైనా చట్టాన్ని. ఇప్పుడు గోపాల్ రెడ్డి గారు చెప్పారు కదా, చట్టం దాని పని చేసుకుంటూ పోతుందని. చట్టానికి ఎవరు చుట్టాలు కాదు. ఆ విధంగా ప్రవర్తిస్తే సచిన్ గారు చెప్పిన సమాజం మన దగ్గర ఉంటది ఈ రాష్ట్రంలో.
Okay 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 right Jagadish గారు,
వీళ్ళు చెప్పినట్టుంటే ఇలాగే ఉంటది. అంచేత కన్క్లూజన్ ఎక్కడ ఉంది, క్వశ్చన్ ఎక్కడే ఉంది, సమాధానం కూడా ఇక్కడే ఉంది సార్.
రైట్ రైట్ ఓకే. గోపాల్ రెడ్డి గారు ఏమంటారు చెప్పండి.
సార్కి నేనేం జగదీష్ గారికి అడ్డు తగలాలి నేనేం అనడంలే. నేను ఈ సంఘటనకి అలిపిరి సంఘటన కూడా పోల్చడంలే. సానుభూతి అంటే సానుభూతి కోసం ఆయన ఎలక్షన్ ముందుకెళ్ళాడనే. అలిపిరి సంఘటన చాలా చిన్నది, ఈ రాయితో కొట్టిన సంఘటన చాలా పెద్దది నేను చెప్పడంలే. ఆయన అర్థం చేసుకుంటే పొరపాటు ఉంది. నేనేమంటున్నానంటే అలిపిరి సంఘటనలో దాన్ని పొలిటికల్ గా సింపతైజ్ గా గెలవాలనే ఉద్దేశంతో దాన్ని చేసుకున్నాడు అనేది అంతవరకే చెప్పాను, అంతే. అది ఆయన వినాలా, అది నేను తెలుసుకోవాలి. ఆ సంఘటన పెద్దది, ఈ సంఘటన నేను ఏ సంఘటన చిన్నదిగా చూడడంలే.
ఓకే
ఇంకోటి రెండోది ఏంటంటే ఇప్పుడు బీజేపీతో వెళ్ళారు, పవన్ కళ్యాణ్తో వెళ్ళారు, ముగ్గురు ఒకటిగా ఉన్నారు. ఇప్పుడు ఏమైనా క్లారిఫికేషన్ వచ్చిందా? విశాఖపట్నం సత్యం గారు అన్నట్టు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి కానీ లేదా పోలవరం కానీ మెయిన్ మెయిన్ ఇష్యూస్ పైన మేము మాకు పవన్ కళ్యాణ్ అంటూ ఉంటారు మాకు చాలా క్లోజు అమిత్ షా, మోడీ, తర్వాత వీళ్ళు కూడా చాలా క్లోజ్ ప్రధాన మంత్రి. ఏమన్నా ఆ సంఘటన గురించి ప్రజలకు పనికి వచ్చే విషయాలు ఏమైనా మాట్లాడినారా? జగన్ రాడద కొట్టని అన్నాడు తప్ప అవును విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేము ప్రైవేట్ చెయ్యము, మేము ప్రధానమంత్రితో మాట్లాడతామని ఏమైనా ఒక మాట మాట్లాడుతున్నారా? పోలవరం జగన్మోహన్ రెడ్డి పూర్తి చేయలేదు, మేము చేసే బాధ్యత మోడీతో మాట్లాడినామంటున్నారా? ప్రజలకు పనికొచ్చే విషయాలు ఏమి పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు మాట్లాడతారా? నా ప్రశ్న. రెండోది చట్టము లా అని చాలా జగదీష్ గారు చాలా మాట్లాడతారు. ఏ చట్టంతో 23 మంది వైసీపీ ఎమ్మెల్యేలు చట్టసభలలో కొని వాళ్ళ మంత్రులు చేశారు? అది ఏ చట్టం ఒప్పుకుంది? ప్రజాస్వామ్యంలో అది కరెక్టా? జగదీష్ గారు చెప్పాలి నాకు సమాధానం. ప్రజాస్వామ్యంలో 23 మంది వైసీపీ ఎంపీలు కొనింది కాకుండా వాళ్ళు మంత్రులు చేసిన ఘనత ఉంది. ఎప్పుడన్నా అది ఏమన్నా చూసామా ప్రపంచంలో? అది చంద్రబాబు నాయుడు లాంటి న్యాయ మన ప్రజాస్వామ్యాన్ని హంతకుడుగా భావిస్తాను నేను. ప్రజాస్వామ్యాన్ని అంబేద్కర్ రాశారు, అది చేయాలి ఇది చేయాలని. అంబేద్కర్ లాంటి మహానుభావులు పుట్టిన రోజుల్లో ఈ చంద్రబాబు నాయుడు అంటే దుష్టశక్తి పుట్టి మన శాసనసభలో శాసనసభ్యులను కొని మా వాళ్ళ వైసీపీ సభ్యులను వాళ్ళ మినిస్టర్లు చేశారు.
రైట్ రైట్ అయితే గోపాల్ రెడ్డి గారు,
ఏం తెలుగుదేశంలో లేరా?
యా యా
ఇటువంటి దౌర్భాగ్య నీచ నిష్కృష్టమైన పనులు చేసి చంద్రబాబు నాయుడు గొప్పవాడా?
గోపాల్ రెడ్డి గోపాల్ రెడ్డి గారు చాలా మంచి అంశాన్ని ప్రస్తావించారు.
ఏంటి మాట్లాడుతున్నారు? చట్టం చెప్పండి.
రాష్ట్ర సమస్యలు ప్రస్తావించారు.
చట్టం చాలా బాగా ఫాలో అయ్యాడు చంద్రబాబు నాయుడు, మీరు ఫాలో కాలేదా?
గోపాల్ రెడ్డి గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం గోపాల్ రెడ్డి గారు, ఒక్క నిమిషం గోపాల్ రెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు, రాష్ట్ర సమస్యలు ప్రస్తావించారు.
ఏం మాట్లాడతారండి? చంద్రబాబు నాయుడు గురించి ఎంత తక్కువ మాట్లాడతాం, ఆయన చట్టం అంటే లెక్కే లేదు. ఇప్పటికీ అధికారులు బెదిరిస్తున్నాడు.
కానీ ప్రస్తుతం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను చెప్పేది వినాలి, నేను చెప్పేది వినాలి.
ఏమైనా మాట్లాడారా?
కానీ ప్రస్తుతం అధికారంలో ఉన్నది మీరు, ఎన్నికలకు వెళ్తున్నారు.
ఓకే,
మేము ఎందుకు తేలేకపోయాము, మేము ఈ కారణంగా తేలేకపోయాము, ఈ కారణంగా ఈ పని చేయలేకపోయాము.
అవును
గత ఎన్నికల ప్రచారంలో ప్రత్యేక హోదా గురించి జగన్మోహన్ రెడ్డి గారు స్కూళ్ళు, కాలేజీలు ప్రతి చోట తిరిగి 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 విద్యార్థులను, యువతను ఎంత ఉత్తేజపరిచారో మనందరికీ తెలిసిందే.
అవును,
ఈ 5 ఏళ్లలో మీరు ఏం ప్రయత్నం చేశారనేది మళ్ళీ ఆ రకంగా అంశాలను మీరు ఎన్నికల్లో పెడుతున్నారా?
ఎస్.
ఓకే, విపక్షాలు పెట్టట్లేదు, అధికార పక్షం పెడుతుందా?
ఇప్పుడు సార్,
ప్రత్యేక హోదా మేము ఎందుకు తీసుకురాలేకపోయాము, భోగాపురం ఎయిర్పోర్ట్ మేము ఎందుకు తీసుకురాలేకపోయాము, పోలవరం ప్రాజెక్ట్ మేము ఎందుకు పూర్తి చేయలేకపోయాము, కడప స్టీల్ ప్లాంట్కి 2 సార్లు మేము ఆల్రెడీ శంకుస్థాపన చేశాం కానీ ఎందుకు ఈ పని పూర్తి కాలేదు, ఇలా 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 రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాల మీద ఎందుకు మేము చేయలేకపోయామని మీరు ఏమైనా ప్రజల్లోకి వెళ్తున్నారా?
ఆహా,
విపక్షము చేయట్లేదు, మీరు చేయట్లేదు. చెప్పుకుంటే సిగ్గుచేటండి ఆంధ్రప్రదేశ్కి.
నేను ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు మళ్ళీ కలిసిపోయారు కదా, ఇప్పుడు
అన్ని రాజకీయ పార్టీలు ఎట్లనే చేసాయి ఆంధ్రప్రదేశ్ని, అన్ని రాజకీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్ని ఎట్లానే చేసాయి.
ఇప్పుడు కొత్తగా కలిశారు కదా కేంద్ర ప్రభుత్వము, పవన్ కళ్యాణ్ మంచి పలుకుబడి ఉంది, 400 సీట్లు సరే బీజేపీ కలిశారు కదా,
సార్ ఇప్పుడు నేను చెప్తాను సార్, మొన్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేయమని
మీరేం
ఏమన్నా ఒక హామీ
బీజేపీ
చేశారు సార్?
తీసుకున్నారా?
ఫస్ట్ మీరు
జనరల్ సెక్రటరీ స్టేట్మెంట్
ప్రశ్నిస్తాను
చెప్పాలి కదా గోపాల్ రెడ్డి గారు.
ఇచ్చారు
వాళ్ళు కలిశారు, ప్రజలు ప్రశ్నిస్తారు, డెఫినెట్గా ప్రజలు ప్రశ్నిస్తారు.
సార్.
కానీ మీరేం చేశారు?
నేను
సార్.
ఈ 5
సత్యం గారి మాటలు తీసుకుని
నేను ఇప్పుడే చెప్తాను
ఏళ్లలో మీరు ఏం చేశారు?
అంటున్నా
సార్, నేను ఇప్పుడు గోపాల్ రెడ్డి గారు అడిగినాకి
గతంలో పూర్తి మ్యాండేట్ లేకుండా కేంద్ర ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం పెట్టిన మీరు రెండోసారి అవిశ్వాస తీర్మానం వస్తే ఏ హామీతో మీరు ఎన్డీఏ ప్రభుత్వానికి అనుకూలంగా ఓటు వేశారు?
సార్ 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 నేను
ఏ హామీతో? అంటే ప్రత్యేక హోదా ఇచ్చారా? ప్రత్యేక హోదా ఇచ్చారని చెప్పేసి మీరు అనుకూలంగా ఓటేశారా ఎన్డీఏకు, ఎన్డీఏ 2కు?
సార్ ఇప్పుడు ఎన్డీఏ వేరే అంశాల వారీగా మా మద్దతు ఉంది బీజేపీకి.
అదేనండి, అంశాల వారీగా మద్దతు ఉందంటున్నారు.
నేనేమంటున్నానంటే
ఆ అంశాల్లో ఏ అంశం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రయోజనం చేకూర్చింది?
అంశాల వారీగా మద్దతు ఇచ్చావు. నేను సత్యం సార్ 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 నా మాట వినాలి సార్, ఒక వాక్యం వింటే మీరు మాట్లాడరు సార్, మా ఒక వాక్యం వినాలా.
గతంలో వాళ్ళు సాధించలేదు, మీరు సాధించలేదు. యా,
సత్యం గారి మాటలు తీసుకొని ఇంపార్టెంట్ ఇష్యూ పైన డెబేట్ జరగాలి ఈ ఎలక్షన్ లో ఇంపార్టెంట్ అనే దాన్ని బట్టి నేను మాట్లాడాను. కాబట్టి వీళ్ళు కలిశారు కాబట్టి బీజేపీతో పవన్ కళ్యాణ్తో వీళ్ళకి మంచి పలుకుబడి ఉంది కాబట్టి ఆ అంశాలు ఏమైనా మీ మధ్య చర్చకు ప్రజలకు అవసరమైన చర్చకు వచ్చినాయా
సార్ నేను చెప్తాను సార్, దానికి నేను చెప్తాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
గోపాల్ రెడ్డి గారు
రాలేదా అనేది అడిగాం.
జగదీష్ గారు ప్లీజ్, ఒక్క నిమిషం జగదీష్ గారు ప్లీజ్,
వచ్చాయి రాలేదు, మేము కేవలం మళ్ళీ అధికారులు బెదిరిస్తాము.
చెప్తాను, మీరు 1 వీక్ బ్యాక్ ఒకసారి చూస్తే
ఒక్క నిమిషం జగదీష్ గారు ప్లీజ్.
సార్
ఆయన
వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని
జగదీష్ గారు మీరు
మాట్లాడేవాళ్ళు జగదీష్ గారు,
ప్రైవేటైజ్
ఉండండి,
జగదీష్ గారు ఆయన
చేయమని
ఇప్పుడే నాకు మీకు చెప్పాను,
మాట్లాడేవాళ్ళు ప్లీజ్,
బీజేపీ
మీరు ఉండండి జగదీష్
ఆయన
స్టేట్మెంట్ ఇచ్చింది
గారు.
మాట్లాడేవాళ్ళు జగదీష్ గారు ప్లీజ్.
జగదీష్ గారు మీరు ఇంతకుముందు చెప్పారు నాకు నీతి.
మీరు కంటిన్యూ గోపాల్ రెడ్డి గారు.
నేనేమంటానంటే మీరు పెద్ద మళ్ళీ రాబోయేది బీజేపీ వస్తుంది అని అనుకుంటున్నారు, అనుకొని మీరు జాయిన్ అయినారు. ఏమన్నా మా సార్ జగన్మోహన్ రెడ్డి సరిగ్గా పరిపాలన చేయలేదు, మాకు ఈ ఇష్యూస్ పైన మా క్లారిటీ ఇవ్వండి, ప్రజలు మా కోసం ఎదురు చూస్తారు, మమ్మల్ని గెలిపిస్తారేమో, మీరు ఏమన్నా అని కేంద్ర ప్రభుత్వంతో చర్చ జరిపారా?
అన్న. నేను చెప్తాను, దానికి సమాధానం చెప్తాను.
ఊరికైనా పోయి జగన్మోహన్ రెడ్డి ఓడించాలని
దానికి చెప్తాను, దానికి
ఓకే ఓకే జగదీష్
ఉద్దేశంతో మీరు
2 నేను చెప్తాను.
గారు మీ దగ్గరకు వస్తాను నేను.
ఉండండి సార్ జగదీష్ గారు, ఎందుకు తొందరపడతారు, మీకు ఇస్తారులేండి, మీరు బాగానే మాట్లాడతాను, మీరేమి
Yeah, continue
నేనేం
కాదన్నా,
Gopal Reddy గారు,
తొందరపడలేదు,
స్పీకర్ మీరు వినండి,
కంటిన్యూ గోపాల్ రెడ్డి గారు.
మీరు అడుగుతా ఉన్నారు కాబట్టి చెప్తాను అన్నాను.
you should listen, try to listen, try to listen, తర్వాత మళ్ళీ మాట్లాడదాం. ఎందుకంటే నేను సత్యం గారు ఏమన్నారంటే, గులకరాళ్ళ సంఘటనలో 4 రోజులు వేస్ట్ అయింది, రాష్ట్రానికి సంబంధించిన అంశాల పట్ల ఏమన్నా చర్చ జరుగుతుందంటే మీరేమైనా చర్చ చేశారా? మోడీ గారు వచ్చారు, పోయి 4-5 సార్లు పడిగాపులు కాసి సయ్యద్ కుదుర్చుకొని పొత్తు కుదుర్చుకున్నారు, ఏమైనా రాష్ట్రానికి సంబంధించిన ఏమన్నా కొన్ని మెయిన్ ఇష్యూస్ మాట్లాడారా అని అడిగాను. మాట్లాడితే మాట్లాడామని చెప్పండి, లేదా మాట్లాడలేదు, లేదా అధికారులు బెదిరిస్తాము అని చెప్పండి, అంతే నేను చెప్పేది.
నేను చెప్తాను.
అంతకన్నా నాకు పెద్దగా ప్రశ్నలు ఏమి లేవు. నేను సత్యం గారి మంచి స్పీచ్ నుంచి 2 వాక్యాలు తీసుకున్నా, ఆ వాక్యాల గురించి
చెప్పమంటారా
ఓకే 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 జగదీష్ గారు,
సమాధానం చెప్తాను.
సార్? నన్ను మాట్లాడమంటారా?
జగదీష్ గారు సమాధానం చెప్పండి.
మీరు గోపాల్ రెడ్డి గారు 1 week back BJP general secretary statement ఇచ్చారు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ అలాగేనే ఉంటుంది, ప్రైవేటైజ్ చేయటం లేదన్నది పబ్లిక్ లో స్టేట్మెంట్ ఇచ్చారు. నేను దానికి రిఫరెన్స్ కావాలంటే ఇస్తాను.
ఎవరు ఇచ్చారు సార్?
అయితే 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 జగదీష్ గారు అక్కడే లాక్ చేద్దాం.
వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేయటం లేదని బీజేపీ.
జగదీష్ గారు అక్కడే లాక్ చేద్దాం, అక్కడే లాక్ చేద్దాం. ఇవ్వాల్సింది Bharatiya Janata party general secretary కాదు, అది క్యాబినెట్లో తీసుకున్నటువంటి ఒక డెసిషన్. ఒక ప్రధానమంత్రో లేదంటే ఒక కేంద్ర మంత్రో ఎవరైనా ఈ నిర్ణయం నుంచి మేము వెనకడుగు వేయబోతున్నాం, మళ్ళీ మా ప్రభుత్వం వస్తే వెనకడుగు వేస్తామని చెప్తే ఒక సంతృప్తి కలుగుతుంది.
టైం ఎంత?
కానీ భారతీయ జనతా పార్టీ నేతలు గతంలో కూడా ప్రత్యేక హోదా మేము తెచ్చేస్తున్నాం, ఇదిగో అదిగో అన్నారు, తెచ్చారా అండి?
5 నిమిషాలు
పార్టీ నేతలను నమ్ముతామా అండి?
ఇప్పుడు సార్ ఒక్క నిమిషం నేను చెప్తాను. ఒక
అయిపోతుంది.
వస్తున్నా సత్యం గారు.
ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ అలాగే మాట్లాడినప్పుడు ఎన్నికల్లో అది ప్రభుత్వం ఇప్పుడు ఇవాళ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత క్యాబినెట్ ప్రైమ్ మినిస్టర్ కాదండి, ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ మాట్లాడినప్పుడు దానికి వ్యాలిడిటీ ఉంటుంది ఖచ్చితంగా.
ప్రధానమంత్రి తిరుపతిలో మాట్లాడిన దానికి, ప్రధానమంత్రి అభ్యర్థి తిరుపతిలో మాట్లాడిన దానికి విలువ లేదు సార్.
రెండవది, మేము 3 రాజధానులు అని ఏం చెప్పలేదు, అమరావతి రాజధాని అని చెప్పాం. మేము వస్తే ఖచ్చితంగా అమరావతిని రాజధాని చేస్తాం. వీళ్ళు 3 రాజధానులు లేదు, అమరావతి.